అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జీవితంలో ఇద్దరి కిలాడి స్త్రీలు, అది కూడా బొట్టు లేని స్త్రీలు ఏడుపులు. చీ, వీరి గురించి మాట్లాడాలి అంటే కూడా చాలా చండాలంగా అనిపిస్తోంది. వారి పేరుతో సహా చెప్తాను. నేను ఒక స్త్రీని ఎందుకు ఇలా అనాల్సి వచ్చింది అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకే పూర్తిగా అర్థమవుతుంది. ఎవరైనా కానీ నా మాటల వల్ల బాధపడితే దయచేసి క్షమించండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి అప్పుడైతే కమెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయే నమః అని కమెంట్ చేయండి. మేషరాశి వారి జీవితంలో అసలు ఆ ఇద్దరు ఖిలాడి స్త్రీలు ఎవరు అనేది ఇక్కడ మనం పూర్తిగా చెప్పుకుందాం. ఎప్పుడైనా కానీ మన యొక్క భారతదేశంలో ప్రతి స్త్రీని కూడా ఒక అమ్మవారిలాగా ట్రీట్ చేయాలి. అంతేకాకుండా ప్రతి స్త్రీకి కూడా గౌరవం కూడా ఇవ్వాలి. ప్రతి స్త్రీలో కూడా ఒక తల్లిని చూసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళని ఇంకా గౌరవించాలి. కష్టాల్లో ఉన్నవారిని, ఆపదలో ఉన్నవారిని మేమున్నాము అని చెప్పి ఒక భరోసాని, ఒక మాట సాయాన్ని అందించాలి. కానీ ఒక్క స్త్రీకి మరొక స్త్రీనే శత్రువుగా మారితే, అలాగే మేషరాశి వారి యొక్క పట్ల ఇటు పురుషులకైనా కానివ్వండి, అటు స్త్రీలకైనా కానివ్వండి, ఇద్దరి కిలాడి స్త్రీలు అంటే ఇక్కడ బొట్టు లేని స్త్రీ అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే, ఆల్రెడీ వీళ్ళు పోరు భరించలేక వాళ్ళ భర్తలు ఎప్పుడో చనిపోయారు. ఇక్కడ బొట్టు లేని స్త్రీ అని కూడా వాడకూడదండి. ఎందుకంటే వారికి కూడా మనం గౌరవాన్ని ఇవ్వాలి. వారి బాధకి ఎందుకు వాళ్ళకి ఇటువంటి కర్మ వచ్చిందా అని చెప్పి నిజంగా మనం కూడా బాధపడాలి. అదొక మానవత్వమే. కానీ ఇటువంటి వారిని చూస్తే ఎంత ఓర్పుగా ఉన్న వ్యక్తులైనా కానీ, ఎంత పద్ధతిగా ఉన్న వ్యక్తులైనా కానీ, అసలు కోపం తెచ్చుకోకూడదు అని చెప్పి అనుకున్న వ్యక్తులైనా కానీ వీరిని చూస్తే ఖచ్చితంగా కనీసం వారి మొహాన్ని అనకపోయినా కానీ నాలుగు గోడ మధ్యనైనా కానీ వారిని తిట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇంతకీ మేషరాశి వారి గురించి మనం వీరి యొక్క మనస్తత్వం గురించి మాట్లాడుకుందాం. అలాగే వీరికి ఆ స్త్రీలకు మధ్య సంబంధం ఏంటి, అలాగే అసలు వీరు వీరి జీవితంలో ఏం చేస్తున్నారు అని చెప్పి ఇంతలా మాట్లాడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా ఇటువంటి స్త్రీలు ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు, చాలా పద్ధతి కలిగిన వారు, చాలా క్రమశిక్షణ కలిగిన వారు, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు, ఓర్పు కలిగిన వారు, ఎవరిని కూడా మనసు నొప్పించే విధంగా మాట్లాడరు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడతారు. అలాగే మనది కాదు అనుకున్న వస్తువు జోలికి కానీ, మనిషి జోలికి కానీ, లేదంటే కనుక పని జోలికి కానీ అస్సలు వెళ్ళరు. నా లైఫ్కి నాకేంటో నేను చూసుకుంటే సరిపోతుంది అన్నట్లుగా ఉంటారు.
అలాగే వీళ్ళు కుటుంబం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతారు. వీళ్ళకి పుట్టిన పిల్లల్ని కానీ, వీళ్ళ భర్తని కానీ, లేదంటే వీళ్ళ భార్యని కానీ, వీరి ఫ్యామిలీని కానీ చాలా జాగ్రత్తగా చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చూస్తారు. లైఫ్లో వీరికంటూ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అన్నట్లుగా వీరు సంపాదించే ప్రతి రూపాయిని కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే వీరు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. ఒకరి కింద చేయి చాపడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడరు. ఒకరికి మేమిచ్చే స్థాయిలో ఉండాలి కానీ ఒకరి కింద మేము చెయ్యి చాపి తీసుకునే స్థాయిలో ఏ రోజు కూడా ఉండకూడదు అని చెప్పి అనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. ముఖ్యంగా మేషరాశి వారి గురించి ఇలా చెప్పుకుంటూ పోతే వీరిలో మంచి క్వాలిటీస్ చాలా ఉన్నాయి. కాకపోతే గత కొన్ని సంవత్సరాల నుంచి ఏలినాటి శని ప్రభావంతో చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా చూసుకున్న, మానసిక ఆరోగ్యపరంగా చూసుకున్న, ఆర్థిక పరంగా చూసుకున్న, కుటుంబ పరంగా చూసుకున్న, ఇటు రిలేటివ్స్ పరంగా చూసుకున్న కొన్ని అనుమానాలు, కొన్ని అవమానాలు, కొన్ని ఇంట్లో గొడవలు, కొంత ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడం వల్ల మానసిక స్థితి అనేది ఎక్కువగా ఆలోచించి దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళడం, ఓవర్ థింకింగ్ చేయడం, దీనివల్ల అనేక రకాలైన ఇష్యూస్ రావడం, ఆడవాళ్ళకి గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, మగవాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, తలనొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉండడం, ప్రతి దానికి కూడా నీరసించిపోతూ ఉండడం, ఇలా ప్రతిదీ కూడా వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ ఎఫెక్ట్స్ అయితే చూపించాయి. ఈ యొక్క ఏలినాటి శని ప్రారంభం అయిన తర్వాత అయితే అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగారు. దీని అంతటికీ కూడా కారణం వీరి యొక్క మంచి మనసు అనేది. ఈ మంచి మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా భగవంతుడు తోడుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏలినాటి శని దశ ఆ ఇనుప సంఖ్యల నుంచి బయటపడబోతున్నారు. అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ కూడా మీకు అదృష్టాన్ని ఇచ్చే వెళ్తాడు. ఈ యొక్క ఏలినాటి శని దశలో ఉండి కూడా ఎంతో పట్టుదలతోటి కష్టపడి ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరిని మోసం చేయకుండా, వీలైతే ఒకరికి సహాయపడుతూ సహాయం చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఎక్కిన వాళ్ళు కూడా మేషరాశి వారిలో ఉన్నారు. కాబట్టి వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ఎవరైతే మనల్ని పోర్ట్రేట్ చేస్తారో, అంటే మన మీద నిందలు వేస్తూ ఉంటారు, ఎవరైతే మనకి ఇబ్బందికరంగా మారుతూ ఉంటారు, ఎవరైతే మన ఎదుగుదలను చూడలేకపోతూ ఉంటారు, ఎవరైతే మనం బ్రతుకుతుంటే చూడలేకపోతూ ఉంటారు, ఒక రూపాయి సంపాదించుకుంటే చూడలేకపోతూ ఉంటారు. ఎప్పుడైతే అంటే మన అటు ఇటు రాకపోకల్ని, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఎంత డబ్బు వస్తుంది, ఏం ఆభరణాలు చేయించుకుంటున్నారు, ఏం కొంటున్నారు, ఇలా ప్రతిదీ కూడా అంటే గోడకి చెవులుంటాయి అంటారు కదా, అలా ఆలకించే వాళ్ళు మీ లైఫ్లో కూడా ఉండే ఉంటారు.
ఇలా వీరందరినీ కూడా ఆలోచించి వీరి గురించి పట్టించుకొని వీరి గురించి ఎక్కువగా థింక్ చేసి అంటే ఆలోచించి వీరి కోసం మీ యొక్క సమయాన్ని వృధా చేసుకొని వీరి కోసం మీరు ఫోన్లో గంటలు గంటలు మీకు ఎవరైతే దగ్గరైన వాళ్ళు, మీ మంచి కోరుకునే వాళ్ళు ఉంటారో వారితో చెప్పి అనవసరంగా ఇప్పటి వరకు ఎంతో సమయాన్ని, ఎంతో మానసిక ప్రశాంతతను, మీ ఆరోగ్య స్థితిని, మీ యొక్క శక్తిని అంతా కూడా వేస్ట్ చేసుకున్నారు. దానివల్ల మీకు పైసా కూడా ఉపయోగం అనేది ఉండదు. మానసిక ఒత్తిడి ఎక్కువ అవ్వడం తప్పితే దీనివల్ల మీరు సాధించేది కూడా ఏది ఉండదు. రేపు ఏదైనా మీకు హెల్త్ బాగోలేక, ఆరోగ్యం సరిగ్గా లేక హాస్పిటల్ పాలైతే చూసి నవ్వుకునే వాళ్ళే ఉంటారు. మీ పక్కన మీకు ఒక రూపాయి అందించే వాళ్ళు ఉండరు. మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని అందించే వాళ్ళు కూడా ఉండరు. ఏదైనా కానీ నలుగురిలో కాస్త ఫంక్షన్ చేసుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నారు అంటే మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి అండగా నిలబడే వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు. మీకు ఎవరైతే దగ్గర అనుకుని మీ ఇంటి పేరుతోటి ఎవరైతే ఉంటారో మీ యొక్క ఆడవాళ్ళకి చెప్తున్నాను, మీ యొక్క ఇంటి సైడ్ ఎవరైతే మీకు తోడుగా వచ్చిన వారు ఉన్నారో అర్థం చేసుకోండి. ఆడవాళ్ళకి మీకు తోడుగా వచ్చిన వారు అంటే ఇక్కడ తోటి కోడలు అని చెప్పి ఒకటి, రెండవది ఈ తోటి కోడలకు ప్రతిదానికి కూడా అండగా భరోసాగా నిలిచే అత్తగారు. ఒక కంట్లో బెల్లం, ఒక కంట్లో సున్నం అనే మాట పెద్దలు ఊరికినే చెప్పలేదు. ఏదైనా కానీ వారి యొక్క ప్రవర్తన బట్టి, వారి యొక్క చేష్టలను బట్టి వారి ఎదుటి వారి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఒకరిని ఎలా కేటాయించి చూస్తున్నారు అనేదాన్ని బట్టి ఇక్కడ ఉంటుంది. ఎవరూ చూడాల్సిన అవసరమూ లేదు. ఎందుకు అంటే నాలుగు గోడల మధ్య ఇటువంటి వారు ఏంటంటే బాగా నటిస్తారు. వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం ఎన్ని కిలాడి మాటలైనా కూడా మాట్లాడగలుగుతారు. నలుగురిలో వెళ్ళినప్పుడు మాత్రం మీ పరువు ఎలా తీయాలి, మిమ్మల్ని ఎలా నష్టపెట్టాలి, మిమ్మల్ని ఎలా కృంగదీసేయాలి అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైనా కానీ నాలుగు గోడల మధ్య మనల్ని ఒక మాట అన్నా కూడా పర్వాలేదు, కానీ నలుగురిలో మాత్రం మన విలువను నిలబెట్టేవాడే మన మనిషి. అలాగే మనకు సపోర్టుగా వీళ్ళు నా మనిషి అని చెప్పి మన వెనక ఒక అండలాగా ఉండేవాళ్ళే మన మనుషులు. వీరు అలా కాదు. ఈ ఇద్దరి వల్ల మీరు చాలా వరకు కూడా పెళ్ళైన దగ్గర నుంచి ఎంతో నరకాన్ని చూశారు. వీరు ముఖ్యంగా ఇంట్లో పెద్దవారే ఉండి ఇద్దరి కొడుకుల పిల్లలని ఒకేలాగా చూడాలి, కోడళ్ళని కూతురులాగా చూడాలి. ఇక్కడ ఒకరు చేసిన మంచితనం ఏంటో, ఒకరు చేసిన చెడ్డతనం ఏంటో తెలియదు, కానీ ఒకరిని మాత్రం నెత్తికెక్కించుకొని మరొకరిని మాత్రం కాలు కింద తొక్కేయాలని చెప్పి చూడడం. మీరు ఏదన్నా ఒక మాట అంటే తెలుసు తెలియక చిన్నపిల్ల అందులే అని చెప్పి మనసులో పెట్టుకోకుండా ఎలాగైనా కానీ ఆ మాటను పది మందికి చెప్పి మిమ్మల్ని చెడ్డవారిని అంటే ఈ మేషరాశికి చెందిన వారిని చెడ్డవారిని చేయాలి అని చెప్పి ఒక కంకణం కట్టుకుంటారు అంటారు కదా.
ఒక టార్గెట్ పెట్టుకుంటారు అంటారు కదా, అలా వారి లైఫ్కి మీరు ఒక టార్గెట్ లాగా మారారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, అత్తగారు నా తోటి కోడలు ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను ఇంత మంచిగా ఉంటున్నాను కదా, ఇంత సరదాగా ఉంటున్నాను కదా, ప్రతిదీ కూడా వారితో పంచుకుంటున్నాను కదా, వారికి నేను చేయగలిగినంత పనులు చేస్తున్నాను కదా, అయినా కూడా ఎందుకింత నా పిల్లల్ని ఒక రకంగా చూస్తుంటే వారి పిల్లల్ని మరొక రకంగా చూస్తున్నారు, అసలు ఎందుకు ఇదంతా కూడా అని చెప్పి ఇలా దీని గురించి పెళ్ళైన దగ్గర నుంచి కూడా గత పది సంవత్సరాల వరకు కూడా అతిగా ఆలోచించి మానసిక వేదన చెంది వారు చేసే ఒక్కొక్క నీచమైన పని, ఒక్కొక్క నికృష్టమైన పని, వీరి పట్ల వారి యొక్క ప్రవర్తన ఏదైతే ఉంటుందో అది మనసుకి గుచ్చుకున్న వాళ్ళకే తెలుస్తుంది. వీళ్ళ కడుపుతో ఉన్నప్పుడు కానీ, లేదా కన్నప్పుడు కానీ, కక్కినప్పుడు కానీ, పసిబిడ్డల్ని పెట్టుకొని సాకుతున్నప్పుడు కానీ, పెద్దవాళ్ళై ఉండి భరోసా ఇవ్వాల్సింది పోయి అలా భరోసా ఇవ్వకుండా నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు, ఇది ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి వేలెత్తి గుచ్చుతూ ఉంటే వాటిని కూడా తట్టుకొని నాకంటే పెద్దవారు, నేను గౌరవాన్ని ఇవ్వాలి, నేను ఒక మాట అనకూడదు అని చెప్పి ఎక్కడికక్కడ వారు చేస్తున్న అవమానాలన్నీ గుప్పిట్లో పెట్టుకొని వాటన్నిటిని కూడా ఎదుర్కొని ఈ రోజున మేషరాశి వారు మానసికంగా దృఢంగా తయారయ్యారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అన్నాను అనేది ఇప్పుడు అర్థమైంది కదండి. ఎందుకంటే ఒక స్త్రీ కడుపుతో ఉన్నప్పుడు తన చేత్తో వండుకునే వంట కంటే కూడా ఎవరైనా కొంచెం చేసి పెడితే బాగుంటుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే అది ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారు కడుపుతో ఉన్నప్పుడు ఎవరు చేసి పెట్టేవారు లేక వారు రకరకాలుగా చేసుకొని తింటుంటే ఏదన్నా ఒకటి ఇస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వీరి కళ్ళ ముందే తెచ్చుకొని ప్లేట్లో పెట్టుకొని తింటూ వీరిని ఊరికే ఊరిస్తూ వీరికి ఒకటి ఇస్తారేమో అని చెప్పి ఆశగా కడుపులో ఉండే, అంటే మనకి క్రేవింగ్స్ వస్తాయి కదా, కడుపుతో ఉన్నప్పుడు ఆ క్రేవింగ్స్ అనేవి ఎక్కువై నోటి దాకా వచ్చి ఇది అడగకూడదు అని ఒక క్రమశిక్షణ ఏదైతే ఉంటుందో అది అడ్డం వచ్చి కళ్ళ నీళ్లు బయటికి రానియకుండా మనసులో ఎంతగా నలిగిపోయారో అది వీరికే తెలుస్తుంది. ఒక స్త్రీ అయి ఉండి మరొక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు, గర్భవతి అంటే ఒక గర్భగుడిలో ఉండే దేవతతో సమానం. అటువంటి గర్భవతిని కూడా నువ్వు అలా నువ్విలా అని చెప్పి ఒకరు ముందు అవహేళనగా మాట్లాడుతూ ఉంటే చెయ్యని తప్పుకి తలదించుకున్నటువంటి ఆ స్త్రీ ఎంత నరకాన్ని చూస్తుందో నిజంగా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఈ ఒక్క బాధలనేవి మేషరాశి వారి యొక్క స్త్రీలలో మనం వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రం అనుభవించి తీరారు. మిగతా ఫైవ్ పర్సెంట్ మంది కాస్త అదృష్టవంతులు, కాస్త మంచిగా సపోర్ట్ చేసే అత్తమామలు, సపోర్ట్ చేసే తల్లిదండ్రులు, సపోర్ట్ చేసే తోడబుట్టిన వాళ్ళు, సపోర్ట్ చేసే ఆడపడుచులు ఉండి వారికి ఏ కష్టము ఏ నొప్పితో లేకుండా ఉండిన వాళ్ళు ఉండవచ్చు. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది మాత్రం ఈ నరకాన్ని అయితే చూశారు. అవునా కదా అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో అవును చూసామని చెప్పి కమెంట్ అయితే చేయండి.
వారి పేర్లు మెన్షన్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి వారిని ఈ మాటలు వాడవలసి వచ్చింది. కడుపు మండినప్పుడు అనేక రకాలైన మాటలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఏం మాట్లాడుతున్నామో అనేది కూడా అర్థం కాదు. కానీ ఏ రోజు కూడా ఎప్పుడైనా గొడవల్లో ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు నువ్వప్పుడు ఇలా చేసావు, ఇప్పుడు అలా చేస్తావు అని చెప్పి ఒకటికి రెండు సార్లు వీళ్ళు దెబ్బడం తప్పితే వీరు ఏ రకంగా కూడా మానసికంగా టార్గెట్ పెట్టుకొని వీరిని ఏ సమయంలో ఇలా తొక్కాలి, వీరిని అలా చేయాలి, వీళ్ళకి టైం వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోలేదు. పది మంది ముందు ఏ రోజు కూడా చులకన చేయలేదు. వారికంటూ ఒక గౌరవాన్ని, ఒక విలువను ఇచ్చారని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మాత్రం వీరిని ఇలా అనడంలో ఉద్దేశం అయితే ఎటువంటి తప్పు లేదు. ఇటువంటి కిలాడీలు వెతుక్కుంటూ మళ్ళీ అవసరమైనప్పుడు వీరి దగ్గరికి వచ్చి మంచిగా నవ్వుతూ, ప్రేమ ఉన్న వాళ్ళలాగా పలకరిస్తూ, ప్రేమ ఉన్న వాళ్ళలాగా చేస్తూ వాళ్ళ యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకుని అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మొదటికే నువ్వెవరో నువ్వెవరో నేనెవరో నీకు నాకు సంబంధం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటే ఎవరికైనా కానీ కోపం వస్తుంది. ఇటు ఆడవాళ్ళకైనా కానీ ఇటు మగవాళ్ళకైనా కానీ వీరి వల్ల చాలా వరకు కూడా మానసిక వేదనని చూశారు. మన జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో ఎంతవరకు సంతోషంగా ఉండగలుగుతామో, ఎంతవరకు మన చుట్టూ మన వాళ్ళు మనల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఎంతవరకు మనకు ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి కదా. మరి మన అనుకున్న వాళ్ళే ఇంత కిలాడి వేషాలు వేస్తూ ఉంటే ఒక మాట అనడంలో తప్పులేదు అని చెప్పి నా ఉద్దేశం. అలాగే ఒక ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి చెప్పాను కదా. ఈ యొక్క మేషరాశి వారి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరు ఒక ప్రమాదంలో పడబోతున్నారు. అది కూడా ప్రేమ అనే ఒక బంధం అనేది మీ వెంట పడడం, ఈ బంధం వల్ల మీరు ఎటూ కూడా తేల్చుకోలేకపోవడం, దీనివల్ల కాస్త మానసికంగా ఒత్తిడికి గురవ్వడం, చేసే పనుల పట్ల శ్రద్ధ తగ్గిపోవడం, ఇది సరైనదా కాదా అని చెప్పి ఆలోచించుకోవడం, ఒక అవగాహన అనేది లేకుండా అడుగు ముందుకు వేస్తే కరెక్ట్ కాదేమో, గతంలో చాలాసార్లు మోసపోయిన పరిస్థితులు కూడా ఎదురయ్యాయి, ఇప్పుడు ఎంతవరకు కరెక్టు అని చెప్పి ఆలోచించుకోవడం, ఇలా అయితే ఒక మానసిక వేదనని అనుభవిస్తున్నారు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, కడుపులో లేని ప్రేమ అనేది కాళ్ళ మీద పడినా కూడా రాదు. ఒకరు గతంలో మనల్ని మోసం చేశారు అంటే ప్రస్తుతం మన మీద ప్రేమ ఉంటుంది అని నమ్మడం నిజంగా అవివేకమే అవుతుంది. ఒకరిని ఎప్పుడైనా కానీ నమ్మేటప్పుడు వారి ముందు వెనుక అనేవి గతం తాలూకా జ్ఞాపకాలు అనేవి అన్నిటినీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని వారిని అంచనా అయితే వేయండి. అంతేకాని తీరా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. అందులో మేషరాశి వారు ప్రతి చిన్న విషయాన్ని కూడా సీరియస్గా ఆలోచిస్తారు. ఏది కూడా ఈజీగా తీసుకునే రకమైతే కాదు. కాబట్టి అడుగు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రమాదం అనేది మీ జీవితంలో జరగకుండా ఉంటుంది.
భగవంతుడు మీకు ఇక్కడి నుంచి అన్ని అదృష్టాలే రాశారు. ఎవరి గురించి ఆలోచించాల్సినంత అవసరం కూడా లేదు. ఎవరైతే నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వారు నీ వెనకే ఉంటారు. ఎప్పుడు కూడా మీ చెయ్యి వదిలిపెట్టరు. మీరు ఎవరి వెనక కూడా పడాల్సినంత అవసరం లేదు. పడింది చాలు. ఇప్పటి వరకు చాలానే పడ్డారు. చాలానే ఒకరిని మార్చాలని చెప్పి చూశారు. మంచితనంతో ఒకరిని మీ వైపుకి తిప్పుకోవాలి అని చెప్పి చూశారు, మరొక రకంగా కాదు. అయినప్పటికీ అవతలి వారిలో మార్పు రానప్పుడు మన యొక్క నోటి పరువు అనేది పదే పదే పోగొట్టుకోకూడదు. మనకంటూ ఒక విలువ ఉంటుంది, నలుగురిలో ఒక గుర్తింపు అనేది ఉంటుంది, ఒక గౌరవం అనేది ఉంటుంది. అది మీరు దక్కించుకోవాలి ఎప్పుడైనా కానీ. బయటికి వెళ్ళినప్పుడు మనల్ని చూస్తే ఆటోమేటిక్గా అవతలి వాళ్ళ కళ్ళల్లో ఒక గౌరవం అనేది కనిపించాలి. అలా కాకుండా మన యొక్క ప్రవర్తన వల్ల మనల్ని మనం అలుసు అనేది ఎప్పుడూ కూడా చేసుకోకూడదు. మేషరాశి వారు ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.